తక్షణం నిధులు విడుదల చేసి కొత్త వంతెన నిర్మాణం ప్రారంభించాలి. లేదంటే ఇక్కడ జోగురామన్న గారు జైనథ్ మండలం, బేలా మండలం నుంచి అనేక వందలాది మంది గ్రామాల కార్యకర్తల్ని, వందలాది గ్రామ ప్రజల్ని తీసుకొని మీ ఇంటి ముట్టడికి సిద్ధమవుతాం. ఖబర్దార్ జోగురామన్న గారు, మీ నిర్లక్ష్యం వల్ల, మీ పాపం వల్ల ముమ్మాటికి తరోడా బ్రిడ్జు, తరోడా వంతెన మీ పాపం వల్లనే కూలిపోయే దశకు వచ్చింది. 14 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్న జోగురామన్న గారు, మీకు కనీసం సోయి లేదా? వంతెన నిర్మాణం చేయాలన్న సోయి లేదా? ఎటువంటి సోయి లేకుండా మీరు మొద్దు నిద్రపోయి, కుంభకర్ణ నిద్రపోయి, ప్రజలకు మేలు చేయకుండా, వంతెన నిర్మాణం చేయకుండా, ఇది ఏమి రాజ్యము, ఇదేం పాలన జోగురామన్న గారు? తక్షణం నిధులు విడుదల చేసి వంతెన నిర్మాణం మొదలు పెట్టకపోతే కనుక వందలాది గ్రామాల ప్రజలు వచ్చి మీ ఇంటి ముట్టడి చేపడతామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా జోగురామన్న గారు. తక్షణం నిధులు విడుదల చేసి కొత్త వంతెన నిర్మాణం ప్రారంభించాలి. లేదంటే ఇక్కడ జోగురామన్న గారు జైనథ్ మండలం, బేలా మండలం నుంచి అనేక వందలాది మంది గ్రామాల కార్యకర్తల్ని, వందలాది గ్రామ ప్రజల్ని తీసుకొని మీ ఇంటి ముట్టడికి సిద్ధమవుతాం. ఖబర్దార్ జోగురామన్న గారు, మీ నిర్లక్ష్యం వల్ల, మీ పాపం వల్ల ముమ్మాటికి తరోడా బ్రిడ్జు, తరోడా వంతెన మీ పాపం వల్లనే కూలిపోయే దశకు వచ్చింది. 14 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్న జోగురామన్న గారు, మీకు కనీసం సోయి లేదా? వంతెన నిర్మాణం చేయాలన్న సోయి లేదా? ఎటువంటి సోయి లేకుండా మీరు మొద్దు నిద్రపోయి, కుంభకర్ణ నిద్రపోయి, ప్రజలకు మేలు చేయకుండా, వంతెన నిర్మాణం చేయకుండా, ఇది ఏమి రాజ్యము, ఇదేం పాలన జోగురామన్న గారు? తక్షణం నిధులు విడుదల చేసి వంతెన నిర్మాణం మొదలు పెట్టకపోతే కనుక వందలాది గ్రామాల ప్రజలు వచ్చి మీ ఇంటి ముట్టడి చేపడతామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా జోగురామన్న గారు.